హాయ్ అండి. Hello hello hello. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటాను. ఓకేనా? చిన్నప్పుడు మేము ఉత్తరాలు రాసుకునేటప్పుడు ఉభయ కుశలోపరి, మేము ఇక్కడందరూ క్షేమంగా ఉన్నాము, మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తాను అని, అట్లాగూ నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటాను అన్నట్టుగానే మాట్లాడుతున్నాను. Anyway, coming to the point, let us come to the point. నిన్న నేను మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ చూపిస్తూ మాట్లాడాను. కొన్ని మాటలు చెప్పాను. దానిలో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను చెప్పిన మాటలు ఏంటంటే, నాకు ఇండియా అంటే ఇష్టం లేదు అన్న, ఇప్పటికీ అంట. నిజంగా నేను యాక్చువల్గా 21 డేస్ కోసమే వచ్చా. ఎందుకు అంటే ఇక్కడ ఈ సుఖానికి అలవాటు పడిపోతే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళలేను నేను. ఇంకొకటి ఏంటంటే మాలాంటి వాళ్ళకి ఇక్కడ ఉండటం కుదరదు. ఇక్కడ నేను కనుక చిన్నప్పుడు వచ్చినట్టయితే, నాకు ఈ తెలివితేటలు చిన్నప్పుడు ఒక 40 సంవత్సరాల క్రితం ఉన్నట్లయితే, అప్పుడు వచ్చినట్టయితే నేనేం చేసేదాన్ని అంటే అసలు వెనక్కి వెళ్ళేదాన్ని కాదు. అంటే ఇక్కడ ఎవరు ఉండగలుగుతారంటే మాలాంటి వాళ్ళు, మా ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉండలేరు. అంటే ఏంటంటే డిపెండెంట్స్గా పిల్లలతో, పిల్లలు, ఎందుకంటే వాళ్ళ సంసారాలు వాళ్ళవి, వాళ్ళ వాళ్ళ సాధక బాధకాలు వాళ్ళవి, వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. వర్క్ ఇంట్లో ఉన్నా కానీ ఇంట్లో ఉన్నట్టు లెక్క కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మనం హిండరెన్సు, మనకి నాలాంటి వాళ్ళకి వాళ్ళు కూడా హిండరెన్సే at that same time. ఎందుకంటే నేను ఇదిగో ఇట్లా వీడియో చేసుకుంటా. వీడియో చేసుకున్నప్పుడు నాకు ప్రైవసీ కావాలి. ఇవన్నీ ఆలోచిస్తే కనుక అండి, నేను ఇండియా, అందుకే నేను 3 వారాల కోసమే వచ్చా. చాలామంది అంటే అదేంటి 3 వారాల కోసం అంత ఖర్చు పెట్టుకుని వచ్చామంటే, ఎంత ఖర్చు పెట్టుకునేది కాదు. మనం ఎందుకు వచ్చాము, ఏంటి, మన పిల్లలతో ఎంత క్వాలిటీ టైం మెయింటైన్ చేసుకుంటానికి వచ్చాము అనేది మాత్రమే నేను చూస్తాను. అయితేనండి ఇండియా నాకు ఇష్టం లేదు అంటే చాలా కారణాలు ఉన్నాయి. పాపం చాలామంది వాపోయారండి. పాపం పాపం ఎంత చాలా బాధపడిపోతుంది, తల్లడిల్లిపోతున్నారండి పాపం. ఆ మాట చాలామందికి నచ్చలేదు. కొంతమంది ఏమో నన్ను పట్టుకుని ఇండియాలో ఉన్న ఇండియా నచ్చకపోతే అక్కడే ఉండకపోయారు మేడం గారు అని ఒక ఆవిడ సన్నాయి నొక్కులు తగ్గింది, మన నొక్కింది. మన ఆడవాళ్ళు భలే అతి తెలివితేటలు ఉంటాయి కదా, వీళ్ళకే మంచి తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళ సన్నాయి నొక్కులు ఎదట వాళ్ళు నొక్కేవి అర్థం కాదు అని అనుకుంటారు, కానీ వాళ్ళకి పళ్ళు ఎక్కడో ఉంటాయండి. మన చాలామంది ఆడవాళ్ళకి మామూలు నోట్లో ఉండవు, ఎక్కడో ఉంటాయి ఆ పళ్ళు.
సరేనా? కాబట్టి ఏంటంటే అక్కడే ఉండాల్సింది కదా మేడం గారు, ఇక్కడ పాపం వీళ్ళందరూ కూడాను పాపం ఇండియాలో ఏంటంటే అసలు ఏ డిపార్ట్మెంట్లోనూ కరప్షన్ లేదండి. సరేనా? ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్లో నన్ను చాలామంది కొంతమంది తహసీల్దారులు ఎంతో ఏడిపించుకు తిన్నారు. సరేనా? అయితే అవన్నీ నేను గతంలో వీడియోలు చేశాను. పోలీస్ డిపార్ట్మెంట్లు రకరకాలుగా ఏ డిపార్ట్మెంట్ కూడాను అసలు ఆ కరప్షన్ అనేది చేరకుండా లేదనమాట. ఇంకోటి ఏంటంటే అందుకని నాకు నచ్చలేదు, కానీ పాపం వాళ్ళు చెబుతున్నారు కాబట్టి ఎట్లాగూ నేను నాకు నచ్చిందని చెబుతా. ఎందుకంటే చాలా విద్య వైద్య సదుపాయం అంతా చాలా గొప్పగా ఉన్నది పాపం ఇండియాలో. అసలు ఏం జరుగుతున్నదంటే ఈ విద్య వైద్య సదుపాయం చాలా ఎక్కువైపోయిందండి పాపం. అసలు మన ఇండియాలో అసలు ఏది ఏమైనప్పటికీ కూడాను చాలా ఎక్కువైపోయిందన్నమాట. అంతా కూడాను కంప్లీట్గా శాచ్యురేటెడ్ పాయింట్కి వచ్చేసిందనమాట. ఎడ్యుకేషన్ కావచ్చు, వైద్య విధానం కావచ్చు, ఇంకా ఎక్కడ ఎక్కడ ఎంత పైగా ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే స్కూళ్ళు ఉంటాయో గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం ఇండియాలో అన్నీ కూడాను ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు కదండి. అందుకని ఏంటంటే అందరు కూడాను ఇక్కడే ఉండి అంతా చక్కగా చక్కగా సెల్ఫ్ సఫిషియెంట్గా అయిపోయారండి. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళని చూసి నేను అర్థం చేసుకోకుండా నాకు ఇండియా నచ్చలేదు అంటే మరి బాగా నాకు అంటే ఏంటంటే ఇండియా ఇచ్చిన బాగా ఈ విద్య నాకు నాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చింది. నాకు చాలా అసలు ఒక్క పైసా కూడా ఖర్చు అవ్వలేదండి. అయితేనండి వైద్యం కూడా అట్లాగే ఇచ్చిందండి పాపం. చాలా అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే అసలు ఇప్పుడు మొత్తం ముసలాళ్లతోనూ చిన్నపిల్లలతోనూ మొత్తం కిటకిట కిటకిట కిటకిటలాడిపోతున్నాయి అన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు కదండి, ఫ్రీగా చేస్తున్నారు కదా, అందుకని అనమాట. సో అసలు ఏ డాక్టర్ ప్రైవేటు హాస్పిటల్స్ కూడాను ఒక ర్యాకెట్ మాఫియా లాగా లేదు. ఒక ఫార్మస్యూటికల్స్ మాఫియా లేదు, లేకపోతే హాస్పిటల్స్ మాఫియా లేదు, లేదంటే ఇంకొకటి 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 డాక్టర్స్ కూడాను చాలా జెన్యున్గా చేస్తున్నారు పాపం. వాళ్ళు చాలా సేవా తత్పరంతో అంకిత భావంతో చేస్తున్నారండి వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే అసలు అసలు అన్నీ అవసరమైతేనే పాపం టెస్టులు రాస్తున్నారండి. అఫ్కోర్స్ వాళ్ళు టెస్ట్ రాస్తారు, మనం వేలకు వేలు ఖర్చు పెట్టుకుని బిల్స్ పే చేసి చివరికి తుస్సుమంటుంది, ఏం లేదు అంతా బాగుంది అంటారు. ఎందుకంటే వాళ్ళేమి పాపం అందరు చాలా అంటారు చాలామంది, వాళ్ళకి అక్కడ కమిషన్ దొరుకుతుందని. అట్లాంటి మాటలు అనకూడదండి వాళ్ళకి. మనం అట్లా అంటే మనకి కళ్ళు పోతాయండి, కళ్ళు పోతాయి. ఇదిగో ఇట్లాంటి అబద్ధాలు చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడటం వల్ల కళ్ళు పోయినాయి అనమాట. చిన్నప్పుడు నాకు 6 సంవత్సరాలకే కళ్ళు పోతే కళ్ళజోడు పెట్టుకున్నాను అనమాట. అంటే ఏంటంటే ఒక 63 సంవత్సరాలుగా, 64 సంవత్సరాలుగా కళ్ళజోడు పెట్టుకుంటున్నానండి నేను. కాబట్టి ఏంటంటే, ఏదో పాపం ఏదో ఇంతమంది బాధపడ్డారు పాపం. ఇంతమంది నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు నాకు చాలా బాధపడిపోయారు. వాళ్ళు బాధపడుతుంటే నా కంట తడొచ్చిందండి. కంట తడి పెట్టుకున్నాను. అబ్బో! ఎంత కష్టపడుతున్నాను, ఎంత కష్టపెడుతున్నాను పాపం వీళ్ళని. నేను అనవసరంగా రాచి రంపాన పెడుతున్నాను. నాకు అసలు దేశభక్తి అనేది కూడా ఏమీ లేదు కదా అని చెప్పి బాధపడ్డానండి. కాబట్టి ఏంటంటే వీళ్ళు వాపోయారండి. అసలు ఎంత అసలు ఇండియాలో అసలు ఆ రోడ్లు సిస్టమ్ వేరు. నేను ఇప్పుడు నిన్న నేను రోడ్లు చూపించాను కదా, ఇవాళ చూపించాను కదా రోడ్లు. ఆ సిస్టమ్ అంతా కూడా అసలు ఇండియా నుంచి కాపీ కొట్టే చేశారండి వాళ్ళు ఇక్కడ. ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు. నేను ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చిన కొంతమంది ఏమన్నా అనుకుంటున్నారేమో మరి ఇక్కడికి వచ్చాను కానీ కళ్ళు నెత్తికెక్కినాయేమోనని. నేను ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చక్కగా వీడియోలు పెట్టానండి. స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు పెట్టాను, కెనడా వెళ్ళినప్పుడు పెట్టాను, యూఎస్ వెళ్ళినప్పుడు పెట్టాను, ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ముఖ్యంగా లండన్ రోడ్లు అవన్నీ కూడా చూపించాను. కాబట్టి ఏంటంటే మీరు బాధపడిపోకండి. ఎందుకంటే నేను పిచ్చిదాన్ని తిరుగుతూ ఉంటాను అనమాట. అటు ఇటు అటు ఇటు ఏదో రోడ్లు బట్టి తిరుగుతున్నట్టు దేశాలు బట్టి తిరుగుతూ ఉంటాను. దేశ దిమ్మరిని నేను. కాబట్టి ఏంటంటే మీరు నన్ను పట్టించుకోకండి. కాబట్టి ఏంటంటే మరి ఎందుకండి మరి ఇండియాలో ఎందుకు ఉంటున్నారు అని అంటే ఇదేనమ్మా నా కారణం. ఎందుకంటే నేను ఇక్కడే వర్క్ చేసి ఇక్కడే రిటైర్ అయినట్టయితే నాకు ఇక్కడ చాలా కాన్ఫిడెన్స్తో ఉండేదాన్ని. ఇంకొకటి ఏంటంటే ఇండియాలో మంచి ఫుడ్డు, మంచి చాలా మంచివి మనకి ఇక్కడ కూడా దొరుకుతాయి. కానీ ఏంటంటే అక్కడ దొరికేది ఇండియాలో ఒక మ్యూజిక్ ఒకటి, ఒక ఫుడ్డు, ఇవి రెండు నేను లైక్ చేస్తాను. ఇప్పటికీ చెబుతున్నాను చాలామందికి, ముఖ్యంగా పెద్ద దేశమైన అమెరికా కంట్రీ వెళ్తున్నారు పిల్లలందరూ. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అది ఒక కల, మా పిల్లల్ని అమెరికా పంపించాలని. మరి ఎందుకు పంపిస్తున్నారంటే పాపం మరి అమెరికాని అసహించుకుంటున్నారు కదా వాళ్ళు, ఇండియాని ప్రేమిస్తున్నారని చెప్దాం. ఇండియాని ప్రేమిస్తున్నారు కదా, అందుకని వాళ్ళు అలా పంపించేస్తున్నారు వాళ్ళని. వాళ్ళు మరి వాళ్ళని మరి తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే నేను ఇప్పుడు పిచ్చిదాన్ని చెప్పి మాట్లాడాను, నాకు ఇండియా నచ్చదని చెప్పి. నా అభిప్రాయం కూడా నేను చెప్పుకోకూడదనమాట. వీళ్ళకి ఏడుపు వచ్చేస్తుంది, కడుపు నొప్పి వచ్చేసేస్తుంది, కడుపుల్లో పోట్లు పుట్టిపోతాయి, అసలు మొత్తం డొక్కల్లో నొప్పి వచ్చేసేస్తుంది, మొత్తం కడుపులో అన్నీ కూడాను ఏంటంటే మెలికలు తిరిగిపోతాయి, పేగులన్నీ అడ్డం పడిపోయి మెలికలు తిరిగిపోతాయి మొత్తం. ఎంతగా మెలికలు తిరిగిపోతాయి అంటే ఆ పేగులన్నీ తీసి మెళ్ళ వేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఆ నొప్పి అంత భరించలేరు అనమాట. ఎందుకంటే దేశభక్తి చాలా ఎక్కువ ఉంది కదండి పాపం. అందుకని ఏంటంటే మనకి అక్కడక్కడ ఎక్కడెక్కడ చూసి అరువు తెచ్చుకున్న ఈ దేశభక్తి, వాళ్ళకి దేశభక్తి వీళ్ళ దేశభక్తి ఉందంటే మనం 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 కూడాను మనకు కూడాను ఒక దేశభక్తి ఉండాలి. కాబట్టి మనం కూడా మన దేశాన్ని ప్రేమిద్దామని. దేశం అంటే ఏదో మట్టి మట్టి మశానం చెట్లు పుట్టలు అని పాపం అనుకుంటారు. కానీ నేను నాలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే దేశం అంటే ఒక అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటంటే రైళ్ళుంటాయి. రైల్వే స్టేషన్‌లు ఉంటాయి పేరుకి. రైల్వే డబ్బాలుంటాయి. ఎళ్తాయి. నిజానికి రైల్వేస్‌లో ఎక్కువగా చాలామంది ప్రయాణం చేస్తారు. ప్రపంచంలో కూడాను మనకి అత్యధికంగా వెళ్తూ ఉంటారు రైళ్ళల్లోనూ వీటిల్లోనూ. కానీ ఏంటంటే ఆ రైలు డబ్బాలు శుభ్రంగా నీట్‌గా ఉండవు. వాష్‌రూమ్స్ సరిగా ఉండవు. కానీ మనం అనకూడదు. మనం చెప్పకూడదు. అస్సలు అనకూడదు. చాలా బాగున్నాయండి. ఘుమఘుమ ఘుమఘుమలాడిపోతున్నాయి. అగరబత్తులు పెట్టినట్టుగా అనిపిస్తున్నది. ఏదో చక్కటి మంచి రూమ్ ఫ్రెషనర్స్ పెట్టినట్టుగా ఉంది బాత్రూమ్‌లలో, రైల్వే బాత్రూమ్‌లు అని చెప్పాలి. తర్వాత రైల్వే ట్రాక్స్ సరే అట్లా వదిలిపెట్టేసేద్దాం. రైల్వే ప్లాట్‌ఫామ్స్ కూడాను అసలు ఏమాత్రం కూడాను చాలా మిలమిల మిలమిల మెరిసిపోయి మందిరాలు, దేవుడు మందిరాలు ఎంత పవిత్రంగా ఉంటాయో అలా పెడుతున్నారండి నీట్‌గాను. అందుకని ఏంటంటే నేను నాలాంటి వాళ్ళు చాలా దుర్మార్గులండి. అందుకని ఏంటంటే ఎంత చేసినా అంటే ఇంత విశ్వాసఘాతకం అన్నమాట. కాబట్టి ఏంటంటే పాపం మీరందరూ బాధపడకండి చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా. ఎక్కువ గింజుకుంటే ఏమవుతుందంటే ఎక్కువగాను తలపోటు వస్తుంది. నా మీద అసహ్యం కూడా వేస్తుంది. అందుకని ఏంటంటే ఒక పని చేద్దురు కానీ నా నా మీద యావ తగ్గించుకుని నేనేం మాట్లాడాను, ఏం చూపిస్తున్నాను, ఏం చేస్తున్నాను ఇవన్నీ తగ్గించుకుంటే నా వీడియోలు చూడటం మానేసేయచ్చు. కాబట్టి ఏంటంటే మీకు పాపం కడుపు మంట ఎందుకు నా మీద అనవసరంగా నేను ఇట్లాంటివి ఏదో మాట్లాడతాను. ఎందుకంటే నాకు దేశభక్తి లేదు కదా. కాబట్టి మీరందరూ కూడాను, పైగా ఇంకోటి ఏంటంటే దేశభక్తి కావాలి, దేశభక్తి పెంచుకోండి పెంచుకోండి అని జెండా కూలీలుగా చేసేస్తూ ఉంటారు కదా పాపం మన మన రాజకీయ నాయకులందరూ. అవి కూడా మంచి పని. ఎందుకంటే పాపం జెండాలు పట్టుకునే ప్రతివాడు కూడాను జెండా కూలీ అనకూడదండి వాళ్ళు చాలా. ఎందుకంటే వాళ్ళకి చాలా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పెద్ద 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 ప్రొఫెసర్స్ వీళ్ళందరూ వీళ్ళేనండి జెండా కూలీలు. వాళ్ళు చదువులేని వాళ్ళు, వేగబండ్లు, వాళ్ళు మొత్తం గాలికి తిరిగే వాళ్ళని అనకూడదండి మనం. సరేనా? అట్లాగే సినిమాకి తొక్కిసలాటలు వెళ్ళిపోయి ఆ రోజు మొదట ఆటకి వెళ్ళిపోయి లేకపోతే ప్రీమియర్ షోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ కూడా చదువుకున్న గొప్ప గొప్ప విద్వాంసులండి. మామూలు అసలు యూనివర్సిటీల్లో వర్క్ చేసే ప్రొఫెసర్లు, గోల్డ్ మెడలిస్టులు, పెద్ద పెద్ద వాళ్ళండి పాపం. వాళ్ళందరూ కూడా చాలా గొప్ప వాళ్ళండి. అందుకని ఏంటంటే అట్లాంటి వాళ్ళని చూసి నేను గర్వపడాలి. దేశం అంటే నా దేశం, నా ఇండియా ఎంత గొప్పదే అని గర్వపడాలి. కానీ అట్లా నాకు ఇండియా నచ్చలేదు అంటే మాత్రం బాగుండదండి. వాళ్ళందరూ నొచ్చుకుంటారు, వాళ్ళందరూ కూడాను గొంతుకాయలు పిసికేసుకుంటారు. అందుకని ఏంటంటే నేను అలాంటి పిచ్చిదాన్ని, నావేవో చెప్తూ ఉంటాను. నేనేదో నా అభిప్రాయాలు నా అభిప్రాయాలు కాదు, నేను ఒక మనిషిని కాదు, నాకంటూ ఒక ఆలోచన, ఒక థాట్ ప్రాసెస్ ఉండకూడదు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే పాపం జెండా కూలీలుగా చేయాలి అనుకునేవాళ్ళు, చేస్తున్న వాళ్ళు, లేకపోతే సినిమాల్లోకి వెళ్ళిపోయి తొక్కిసలాట్లో తొక్కిసలాట్లో తొక్కులో తొక్కు తొక్కు పడి మొత్తం సర్వైవ్ అయ్యే సర్వైవర్స్ అనమాట వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ మహానుభావులు, వీళ్ళు చెప్పిన మాటే వినాలి. ఏముంది, నాలాంటిది ఏదో పాత చింతకాయ పచ్చడి పిచ్చివాగుడు వాగే వాళ్ళని పట్టించుకోవద్దు. కాబట్టి మీరు కూడా అందరు కూడాను హ్యాపీగా ఉండండి. దేశభక్తి బాగా పెంపొందించుకుని చాలా చాలా కిరీటాలు పెట్టుకుని, మామూలుగా ప్లాస్టిక్ కిరీటాలు లేకపోతే రంగు పూసి, లోహంతో రంగు పూసి మొత్తం ఎనామిల్ రంగు పూస్తారు, గోల్డెన్ ఎనామిల్స్ అట్లాంటివి పెట్టుకుని బాణాలు చేసుకుని నేనే చాలా గొప్పవాడిని, నేనే చాలా గొప్పవాడిని అని మొత్తం జబ్బలు చరుచుకుంటూ తిరుగుతుంటే బాగుంటుంది. దేశభక్తి చాలా బాగుంది అని అనుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే నాలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేయండి. నాలాంటి వాళ్ళు పాపులు చాలా తక్కువ మంది ఉంటారు, మీలాంటి పుణ్యమూర్తులు చాలా చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరే కరెక్ట్, నేను మాత్రం నేనేమి కరెక్ట్ కాదు, సరేనా? సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.